Tollywood star hero Pawan Kalyan గారు Janasena పార్టీ అధినేతగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ప్రస్తుతం తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఆయన ఎప్పుడైతే డిప్యూటీ సీఎంగా తన బాధ్యతలు నిర్వర్తిస్తున్నారో అప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి బాటలో పయనిస్తుందని చెప్పుకోవచ్చు. మరోవైపు తాను Janasena పార్టీ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండో అతిపెద్ద పార్టీగా నిలపడంలో Pawan Kalyan గారు చేసిన కృషి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. కేవలం 21 స్థానాల్లో పోటీ చేసినా కూడా 21 స్థానాల్లో కైవసం చేసుకొని నెంబర్ 1 పార్టీగా నిలిచింది Janasena పార్టీ. మరోవైపు Janasena పార్టీలోకి ఇప్పటికే మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు ఇలా చాలామంది సెలబ్రిటీలు కూడా Janasena పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. అయితే తాజాగా మాజీ మంత్రి విడదల రజనీ గారు ఎప్పటి నుంచో Janasena పార్టీలోకి జాయిన్ అవ్వాలని కొన్ని రోజులుగా వార్తలు వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం త్వరలోనే Janasena పార్టీలోకి జాయిన్ అయ్యేందుకు రెడీ అవుతున్నారట ఆమె. దాదాపు 1000 కార్లతో భారీ స్థాయిలో చేరిక ఉండబోతుందని తెలుస్తోంది. త్వరలోనే డేట్ కూడా ఫిక్స్ చేసే పనిలో ఉన్నారట. అయితే దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగానే కాకుండా పలు రకాల సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.